అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
యానిమల్ ప్రోటీన్లో కొన్ని మంచి ఉంది, చెడు ఉంది. Animal protein high quality protein, for example eggs అనుకోండి, మంచిది యానిమల్ ప్రోటీన్. అదేవిధంగా కొంతవరకు ఫిష్ మంచి ప్రోటీన్, అంటే దాంట్లో ఎక్కువ ఫ్యాట్ లేదు. కానీ ఇప్పుడు రెడ్ మీట్ అనుకోండి, దాంట్లో సాచురేటెడ్ ఫ్యాట్ ఎక్కువ, అది మంచిది కాదు. అసలు రెడ్ మీట్ అనేది తినకూడదు అసలు. ఈ రెడ్ మీట్ వల్ల మనకి బాడీ హార్మ్ కాకుండా ఈ బాడీలో క్యాన్సర్స్ రావటము, కోలన్ క్యాన్సర్స్ వెస్టర్న్ కంట్రీలో చాలా ఎక్కువ పాలిప్స్ రెడ్ మీట్ వల్ల.
అవును.
So red meat complete avoid చేస్తేనే బెటర్. సో ఇవి కొన్ని జనరల్ ప్రిన్సిపల్స్ మాట. దీంట్లో స్పెసిఫిక్గా మేము ఈచ్ పేషెంట్కి అడ్వైస్ చేస్తుంటాం. ఎందుకంటే ఇవి ఇంపార్టెన్స్ ఎందుకు వచ్చింది వాటికంటే, మన ప్రపంచంలో 5 బ్లూ జోన్స్ అని ఉన్నాయి. బ్లూ జోన్స్ అంటారు దాన్ని, బ్లూ జోన్స్. ఈ 5 బ్లూ జోన్స్లో ఫర్ ఎగ్జాంపుల్ సార్డినియా అని ఇటలీలో ఉంది. అదేవిధంగా లేమలోండా అని చిన్న అంటే ఒక్కనవా అని జపాన్లో ఉంది. ఈ 5 బ్లూ జోన్స్లో ఏమంటే people are living for very long period.
ఈ బ్లూ జోన్స్ అవి
బ్లూ జోన్స్ అంటారు. ఈ అంటే కొన్ని వరల్డ్లో 5 బ్లూ జోన్స్లో people are living mainly 100 years దాకా. అందరూ అక్కడ 100 years బతుకుతారు.
లాంగివిటీ.
లాంగివిటీ ఒకటి, హెల్తీగా ఉన్నారు అందరు. డయాబెటీస్ తక్కువ, హైపర్ టెన్షన్, హార్ట్ డిసీజ్. ఎందుకు అని చాలామంది దీన్ని రీసెర్చ్ చేసి చూస్తే మెయిన్గా వాళ్ళ 2 diet habits, second physical activity. They are all very active physically. 100 years అయినా కూడా వాడు వాక్స్కి వెళ్తుంటారు, ఇది చేస్తారు, గార్డెనింగ్ చేస్తారు, ఒకటి వెళ్ళిపోతారు.
సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోతుంటాడు.
మెంటలీ బాగా యాక్టివ్ ఉంటారు. డయట్ వాళ్ళది మెడిటరేనియన్ డయట్ అని ఎక్కువ తింటారు. ఇది మెడిటరేనియన్ అంటే olive oil, nuts, vegetables, fresh fruits, fish.
Food and యాక్టివిటీసే main.
Food. ఇటువంటి ఫుడ్ అంటే మన బాడీకి ఎక్కువ స్ట్రెయిన్ లేకుండా మంచి ఫుడ్. ఇవి మేము యాక్చువల్లీ మా దాంట్లో రీసెర్చ్ చేసి ఇటువంటి ఫుడ్ ఆలివ్ ఆయిల్ మనం తినలేము. Then we converted it Indo Mediterranean diet. మా వెబ్సైట్లో దొరుకుతుంది మీకు, 400 రెసిపీస్ ఉన్నాయి. అంటే మెడిటరేనియన్ దోశ ఎలా చేయాలా, మెడిటరేనియన్ ఇడ్లీ ఎలా ఉంటుంది, వేరేగా ఉంటుంది మన దాంట్లో.
అవును, అది మిల్లెట్స్.
మన ఇడ్లీ అనుకోండి రిఫైన్డ్ కార్బోహైడ్రేట్, అది తింటే గ్లూకోజ్ టక్ అని ఇంక్రీజ్, మంచిది కాదు. వేరే మెడిటరేనియన్ ఇడ్లీ తింటే అలా కాదు, స్లోగా డైజెస్ట్ అయ్యి బాడీకి మంచిది.
ఓహో,
సో ఏమంటే
అంటే మామూలుగా అందరికీ ఉండే నోషన్ ఏంటంటే తొందరగా అరిగేది మంచి ఫుడ్ అని, తర్వాత మన బాడీ చాలా బాగా పనిచేస్తుందని ఫీలింగ్లో ఉంటారు.
కాదు, తప్పది, తప్పు, అది తప్పు. అదే I want notice. అసలు అరుగుదల స్లోగా అరిగేది మంచిది. Body has to work for digestion.
ఓహో
బాడీలో స్లోగా గ్లూకోజ్ రావాలా. పేషెంట్స్కే మనకి we want quick digestion అంటుంది, మన నార్మల్ పీపుల్కి అది మంచిది కాదు.
సార్, ఈ ప్రోటీన్ గురించి మీరు చెప్పారు కదా, ఫిష్, ఎగ్స్ ఇవి చెప్పారు.
అవును,
ఇదంతా నాన్ వెజిటేరియన్ వాళ్ళకి ఎక్కడి నుంచి డ్రైవ్ చేయాలి?
వెజిటేరియన్ వాళ్ళకి ప్రోటీన్స్ చాలా, అసలు వెజిటేరియన్ ప్రోటీన్ మంచి ప్రోటీను దాల్, స్ప్రౌట్స్, ఆల్ లెంటిల్స్లో ప్రోటీన్స్ ఉంటాయి. ఈ బీన్స్ ఇటువంటి దాంట్లో కూడా ప్రోటీన్.
పెసర.
పెసర మంచిది. ఇప్పుడు దోశ బదులు పెసరట్టు తినండి మంచిది. మన పెసరట్టు మంచిది చాలా. మీరు ఒక 2 రోజులు దోశలు ఇడ్లీలు ఆపేసి పెసరట్టు తినండి, మంచిది చాలా. పెసరట్టు మన ట్రెడిషనల్గా చూడండి, పెసరట్టు కోకోనట్ చట్నీ, సాంబారు, అల్లం పచ్చి, ఇవన్నీ మంచి అసలు హెల్తీ. అలా తిన్నాం అనుకోండి మనకి మంచి హెల్త్కి మంచిది. సో ఈ western breakfast toast, butter, egg కన్నా బదులు ఇవి మంచి మాట.
<laughs> అంటే మామూలుగా ఈ ప్రపంచం పెద్దది, ఒక్కొక్క ప్రాంతంలో ఒక రకమైన శీతోష్ణ స్థితులు, అంటే చలి శీతోష్ణ పరిస్థితులు ఒక్కో ప్రాంతానికి ఒక్కో రకంగా ఉంటాయి, jeans ఒక్కో రకంగా ఉంటాయి.
Correct correct correct
దీన్ని స్టడీ చేసి కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే ఆయా ప్రాంతాలకి ఈ ఆహారం అని మన వాళ్ళు డిసైడ్ చేశారు.
correct correct exact correct
వందల ఏళ్ల నుంచి మనం అవే ఫాలో అవుతున్నాము కదా.
correct correct. అవును.
ఇప్పుడు ఇది మారుతోంది.
మారడం లేదు. నేను అనేది ఏమంటే మనం ఏ లోకల్ ఏ ప్రాంతంలో ఉన్నామంటే ఆ ప్రాంతము భోజనం ఫుడ్స్ అడాప్ట్ చేయడం మంచిది.
అవును
మీరు చెప్పాను కదా, ఫర్ ఎగ్జాంపుల్ పెసరట్టు మన దాంట్లో, అలాగే చాలా చిక్కుడుకాయతో చేస్తారు, లాల్తో చేస్తారు, సాంబారు, ఇటువంటివన్నీ హెల్తీ ఫుడ్స్.
అవును,
ఇవి మనము అవి కంటిన్యూ చేయాలి. బట్ ఏమంటే కొత్తగా వెస్టర్నైజ్ ఫుడ్స్, ఇప్పుడు ఇడ్లీ కూడా మనకి వేరే టైప్స్లో చేయొచ్చు.
అదే అంటున్నా సార్.
పురాణాలు వేరే, మామూలుగా ప్యూర్ ఇడ్లీ వచ్చిందనుకోండి, కంప్లీట్ డైజెస్టెడ్, అవన్నీ మోడర్న్ ఇది.
అది ఆవిరి కుడుము అనేవాళ్ళు దాన్ని యాక్చువల్గా.
ఆరు కూడా అనేవాళ్ళము. అలాగే ఇప్పుడు మనము ఆపం తీసుకోండి, ఆపం కూడా బాగా స్టీమ్డ్, అది మంచి ఇది, అది లోపల అది తింటారు మన దగ్గర కూడా.
అవును, కేరళ వాళ్ళు ఎక్కువ తింటారు అది
సో ఇటువంటివన్నీ ఒరిజినల్ డైట్స్ అని మనం ఫాలో అయ్యి ఈ కొత్త అడిషన్స్ వచ్చాయి చూడండి, అవి మంచిది కాదు. మనం ఏ రీజన్లో ఉంటే ఆ ఆహారం తింటాం. కేరళ అనుకోండి, ఆ కేరళ వాళ్ళు తిన్న ఆహారం అది మంచిది లోకల్గా.
వాళ్ళకి.
ఎక్కడ గ్రో అయిన ఆహారం తింటే అది చాలా మంచిది. మన ఈ వెస్టర్నైజ్ డైట్స్ వచ్చి చాలా ఇచ్చేస్తుంది. ఈ వెస్టర్నైజ్ డైట్స్ కూడా మన డైట్స్కి అడాప్ట్ చేసుకోవాలి. అవి తింటే కూడా మనం ప్యూర్ వెస్టర్నైజ్డ్ మెడిటరేనియన్ డైట్ మనం తినలేము. మన దానికి అడాప్ట్ చేసుకొని తింటే మనకి మంచిది.
మన దోశలు వాళ్ళు తింటున్నారు, వాళ్ళ బర్గర్లు పిజ్జాలు మనం తింటున్నాం.
<laughs> మన అదే మిస్టేక్ అది.
ఇప్పుడు మామూలుగా నేను విన్నాను, ఎవరో చెప్పగా విన్నాను, ఈ బ్యాక్టీరియా అండ్ మైక్రోబయోమ్ ఇంపార్టెంట్ అని చెప్పారు కదా మీరు. ఈ క్రమంలో అసలు మన బ్యాక్టీరియా ఆల్మోస్ట్ మనం కోల్పోయి యూరోపియన్ బ్యాక్టీరియా వచ్చేసింది అంటున్నారు మనలోకి.
ఎగ్జాక్ట్, అది కరెక్ట్. అంటే స్లోగా ఈ వెస్టర్నైజేషన్ వల్ల మనకి మన మంచి బ్యాక్టీరియా ఉంది, అది పోయి బ్యాడ్ బ్యాక్టీరియా వచ్చి ఓవర్టేక్ చేస్తూ ఉంది. సో మనం ఇప్పుడు అగైన్ దీని గురించి కూడా మేము చాలా రీసెర్చ్ చేస్తున్నాము.
అవును.
We are studying bacteria in different people in different places. మన కుంభమేళా జరిగింది, దాంట్లో చాలా బ్యాక్టీరియా స్టడీస్ చేసాం. అలాగే we are done back మంచి రిజల్ట్స్ పబ్లిష్ చేస్తున్నాం ఇప్పుడు.
ఓహో.
నేను ప్రకారం మన బ్యాక్టీరియా, మన న్యాచురల్ బ్యాక్టీరియా, మన దేశంలో ఉన్న బ్యాక్టీరియా, మన ప్రాంతంలో ఉన్న మంచి బ్యాక్టీరియా అవి ప్రిజర్వ్ చేసుకోవాలి.
ఓహో.
అవి చేయడానికి కొన్ని టెక్నిక్స్, కొన్ని మెథడ్స్ అవి ఉన్నాయి. అవి మేము ఇప్పుడు ఇంకోటి ఏం చేస్తున్నామంటే రీసెర్చ్, ఈ ఎక్స్టెన్సివ్ బ్యాక్టీరియా రీసెర్చ్ చేసిన తర్వాత ఏవి మంచి బ్యాక్టీరియా, ఏ చెడ్డ బ్యాక్టీరియాని కనుక్కున్న తర్వాత ఈ బ్యాక్టీరియా అనేది మన స్టూల్స్లో ఉంటాయి, కష్టం వేయటం, థెరపీలు ఇవ్వలేం.
అవును.
So we are desiccating it and producing what is called capsules. అంటే ట్యాబ్లెట్స్, మన ఈ మామూలుగా యాంటీబయాటిక్స్ ఇటువంటి ట్యాబ్లెట్స్ బదులు ఈ డెసికేటెడ్ స్టూల్ క్యాప్సూల్సే ట్యాబ్లెట్స్ లాగిస్తున్నాం.
భవిష్యత్తు అంతా అదే అంటున్నారు.
ఫ్యూచర్ అదే దాని ట్రీట్మెంట్.
తర్వాత సార్, మార్నింగ్ మన తెలుగు వాళ్ళం కాబట్టి మన ప్రాంతం మాట్లాడుకుందాం. ఇప్పుడు మీ టాపిక్ అంతా లోకల్గా ఏ ఆహారం అవైలబుల్గా ఉందో వందల ఏళ్ల నుంచి అది తినండి. లోకల్గా మనం ఎలా ఉన్నామో దాన్ని ఫాలో అయితే సరిపోతుంది.
అదే ఇప్పుడు సేమ్ ఫిజికల్ యాక్టివిటీ చూసుకోండి, same activity, you don't have to.
Activity
కానీ ఇప్పుడు ఆ ఆఫీస్లో కూర్చోవడం టైం లేకుండా వేరే అడ్వకేటింగ్, సరే ఎక్సర్సైజ్ 1 అవర్ చేయాలా, ఎక్సర్సైజ్ చేయాలా. ఈ ఎక్సర్సైజ్ కూడా ఇంపార్టెన్స్ ఏమంటే అందరు నేను 1 అవర్ చేస్తున్నా సార్ టైర్డ్ అయిపోతున్నామని అంటుంటారు. ఎక్సర్సైజ్లో 2 టైప్స్ ఉన్నాయి. కొంతమందికి మార్నింగ్ ఎక్సర్సైజ్ చేస్తే మంచిది, కొంతమందికి రాత్రి చేస్తే మంచిది. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను నైట్ చేస్తేనే నాకు ఫ్రెష్గా ఉంటుంది, మార్నింగ్ చేస్తే ఉండదు.
అంటే అది ఎలా తెలుస్తుంది సార్?
అది ఎలాగంటే బాడీలో లాక్టేట్స్ అని ఉంటాయి. లాక్టేట్ మెజర్మెంట్ చేసి మనం కనుక్కోవచ్చు. లాక్టేట్స్ ఎక్కువ అయిపోయాయి అనుకోండి, అప్పుడు నైట్ చేస్తే బెటర్.
అది మనకి సంకేతం ఏమైనా తెలుస్తుందా?
లాక్టేట్స్ మరి ఎక్కువ కాకపోతే తెలిసిపోతుంది కదా మనకి. ఇప్పుడు బాడీలో ఎక్సర్సైజ్ చేస్తే అది సింపుల్గా చెప్పాలంటే సపోజ్ ఎక్సర్సైజ్ చేసామనుకోండి, ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఫ్రెష్గా ఉండదు, చాలా టైర్డ్ అయిపోయాం అనుకోండి, that means your exercise should be done in the evening. చేసిన తర్వాత ఫ్రెష్గా ఉన్నాం అనుకోండి, you should do in the morning. But సింపుల్గా అది కెమికల్గా కూడా మనం టెస్ట్ చేయొచ్చు. బాడీలో లాక్టేట్స్ తీసుకొని ఎప్పుడు లాక్టేట్ లెవెల్ చాలా ఎక్కువ అయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ నాకు పర్సనల్గా చెప్తున్నా కదా, నేను I exercise every day 1.5 hours చేస్తాను విగరస్ ఎక్సర్సైజ్. కానీ ఆ ఎక్సర్సైజ్ మార్నింగ్ చేశాను అనుకోండి, I feel dull whole day. అదే నైట్ చేశాను అనుకోండి, బాగా ఫ్రెష్ ఉంటుంది నాకు. అది నేను నా లాక్టేట్ మెజర్మెంట్ చేసి చూసుకున్నాను.
అంటే మీరంటే డాక్టర్ కాబట్టి సైంటిఫిక్గా తెలుసుకుంటారు.
ఎవరికైనా చేయొచ్చు అది.
మామూలు పల్లెటూరు మామూలు వాళ్ళు ఎలా
అది బాడీ మీరు కూడా ఏం లేదు, ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసి మీ బ్లడ్ శాంపుల్ లాక్టేట్ లెవెల్ పంపించారనుకోండి, లాక్టేట్ లెవెల్ మరీ ఎక్కువ ఉంటే మీరు నైట్ చేసుకోవటం బెటర్. అలా
అంటే మనం బాడీ సంకేతం ఇస్తుంది కదా మైండ్.
మైండ్లో కూడా తెలిసిపోతుంది మనకి ఏది ఎక్సర్సైజ్. మీకు కూడా మార్నింగ్ వాక్ చేశారనుకోండి, కానీ ఇంకోటి ఏమంటే ఎక్సర్సైజ్లో ఏదో లీజర్లీ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటా, కాఫీ తాక్కుంటా, ఏదో స్మోక్ చేసుకుంటా వాకింగ్, అది విగ్రస్గా మినిమం పర్ అవర్ 6 కిలోమీటర్స్ నడవాలి. మినిమం 6 is minimum.
అంటే ఐడియల్ 5 కిలోమీటర్స్ అంటారు కదా
అదే కాదు, 6 6 6 అదే సెకండ్. అదేవిధంగా ఈ ఎక్సర్సైజే కాకుండా మజిల్స్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. మనకేం తెలిసిందంటే మన మెటబాలిజము బాడీ నుంచి మజిల్స్ తెప్పిస్తే మంచిది బాడీకి. సో చిన్న చిన్న మజిల్ ఎక్సర్సైజెస్, హ్యాండ్ ఎక్సర్సైజెస్, ఈ కోర్ ఎక్సర్సైజ్ అంటాం, అంటే బాడీలో ఉన్న అబ్డామిన్ మజిల్స్ కోర్, ఈ కోర్ ఎక్సర్సైజ్ ఇవన్నీ చేసి మన బాడీలో muscle strength plus aerobic strength అంటే ఎలాగా we can do ఈ వాకింగు, సైక్లింగు, స్విమ్మింగ్, ఇవన్నీ ఏరోబిక్ ఎక్సర్సైజ్. ఈ రెండు ఈక్వల్ కాంపోనెంట్ చేయాలి. మామూలు చాలామంది ఉట్టి వాక్ చేసి వదిలేస్తారు, అది లీజర్లీ వాక్. రోజు పొద్దున ఒక 2-3 కిలోమీటర్స్ ఫ్రెండ్స్ నడిచి వచ్చి బాగా బ్రేక్ఫాస్ట్ తిని హ్యాపీ ఫీల్ అయితే అది కరెక్ట్ కాదు, తెలియదు అది.
<laughs> వాడికి తెలియదు అది.
అదొకటి. So we have to do the correct type of exercise. Morning ఎక్సర్సైజా, evening ఎక్సర్సైజా, ఎంత ఎక్సర్సైజ్ చేయాలా, ఏ బాడీకి ఎక్సర్సైజ్ చేయాలా, Abdomen and central abdomen exercise, hands muscle, ఇవన్నీ కూడా కరెక్ట్గా అడ్వైస్ తీసుకొని చేయటం బెటర్.
ఏ పార్ట్కి.